మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi viewers, welcome to Suman T V. నేను మీ తారక్. ఈ రోజు మనం విశాఖపట్నం ఆరిలోవ పన్నెండవ వార్డు దగ్గర శ్రీ పోలమాంబ వేప చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ సో ఉపకార trust founder cum chairman Kancharla Achyutarao గారి ఆధ్వర్యంలో సో గొప్ప అన్న సమారాధన అయితే జరుగుతుంది. ఒక్కసారి ఆయన మాటలు మనం తెలుసుకుందాం, ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి కారణం ఏంటని. ఇక్కడైతే మన ఉపకార ట్రస్ట్ మన కంచర్ల అచ్యుతరావు గారు ఉన్నారు. ఒక్కసారి ఆయన మాటలు మనం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి కారణం ఏంటి అసలు? అంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు కూడా అన్నదానం అనేది చేస్తూ ఉంటారు, కానీ మీరు అలా కాదు, నిత్యం జరుగుతూనే ఉంటుంది కదా. ఒక్కసారి మీ జీవితంలో ఎటువంటి అనుభవం ఒక్కసారి చెప్తారా?
మరి రెండు వేలు సంవత్సరం నుంచి టూ థౌజండ్ ఇయర్ నుంచి నేటికి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. మేము ఒక చారిటబుల్ ట్రస్ట్ని ప్రారంభించడం జరిగింది. మరి ఆ చారిటబుల్ ట్రస్ట్ సాయిరాం సేవా సమితి అని చెప్పి ఆ రోజు ప్రారంభించాం. ఆ సాయిరాం సేవా సమితి ప్రారంభించిన నాటి నుండి ఫస్ట్ ప్రయారిటీ మేము అన్నదానంకి ఇచ్చాం. అలాగే విద్యాదానం, అలాగే హాస్పిటలైజేషన్ కానీ, ఇక ఎవరికి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కంచర్ల అచ్యుతరావు గారు ఉన్నారనే ఒక భరోసాను కల్పించగలిగాం. మరి ఇప్పటి వరకు మేము అన్నదానం వరకు చూసుకుంటే కోటి పైచిలకు ఈరోజు అన్నదానం మేము చేయడం జరిగింది. మరి అయ్యప్ప స్వాములది కూడా ఎవ్రీ ఇయర్ మేము చేస్తూ ఉన్నాము. మరి ఈ సంవత్సరం కూడా అన్ని పీఠాలకి మేము డొనేషన్ ఇస్తూ, మరి అన్ని పీఠాలు కూడా క్లోజ్ అయిపోయే పరిస్థితి ఉంది. రేపు ఒకటి రెండు రోజుల్లో అన్ని పీఠాలు క్లోజ్ అవుతాయి. మరి అందుకు ఇక్కడ కూడా ఈ రోజు కూడా ఈ కొత్త పీఠాన్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ సుమారు మూడు వందల మంది వరకు మనం ప్రారంభిస్తున్నాం. ఎంతమంది వచ్చినా భిక్ష పెట్టడానికి మేము సన్నాహాలను చేయడం జరిగింది.
సార్, విశాఖపట్నానికి ఎటువంటి పెద్ద ప్రమాదం వచ్చినా చుట్టూ కొండలు ఉన్నాయని అంటారు, కానీ ఇక్కడ ఉన్న ప్రజలకి ఎటువంటి ఆపద వచ్చినా సరే అచ్యుతరావు గారు మా దేవుడు లాంటి మనిషి ఉన్నారని అనుకుంటున్నారు. సో జనాల్లో ఇంత ఆదరణ ఏంటి సార్, ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంటి మీకు ఒక్కసారి చెప్తారా?
అంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అయితే ఎలక్షన్ ఇంకొక రెండు నెలలు మూడు నెలలు ఉందనగా వాళ్ళు వచ్చి కార్యక్రమాలు చేస్తారు, లేదా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసినప్పుడు ఓటుకి ఇంత అని చెప్పి ఇవ్వడం జరుగుతుంది. మరి కంచర్ల అచ్యుతరావు గారు నేను ఈ సాయిరాం సేవా సమితిని ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కింద దీన్ని మౌలు చేయడం జరిగింది. అసలు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఆ భగవంతుడు ఇచ్చిన నేమ్. అది వై అంటే మా పెద్ద అబ్బాయి యశ్వంత్, యు అంటే ఇప్పుడు సినీ హీరో ఉపేంద్ర, పి అంటే మూడో అబ్బాయి పార్థుబాబు, కే అంటే కిరీట్ నాలుగో అబ్బాయి, ఏఆర్ అంటే అచ్యుతరావు. అంటే that is Upkar. అది ఎప్పుడైతే అలా యాదృచ్ఛికంగా నేమ్ కలిసిందో సాయిరాం సేవా సమితి ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ కింద మేము మార్చడం జరిగింది. అది ఈరోజు ఆరిలోవ ప్రజలు కాదు, విశాఖపట్నంలో కానీ అదర్ డిస్ట్రిక్ట్స్లో కానీ ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చిన వెంటనే మా దగ్గరకు వచ్చినప్పుడు అది క్రీడాకారులు అవనివ్వండి, లేకపోతే హాస్పిటలైజేషన్ అవనివ్వండి, లేకపోతే ఎక్కడైనా యాక్సిడెంట్స్ అవనివ్వండి, లేదా చదువుకునే విద్యార్థులు అవనివ్వండి, ఎవరికైనా అడిగిన వెంటనే సాయం చేస్తాం. ఎందుకంటే ట్రస్ట్ పెట్టిందే దాని గురించి. మరి ఇండియాలో మీరు చూసుకుంటే ట్రస్ట్ పెట్టి ఎవరు కూడా సేవా కార్యక్రమాలు చేయరు. మేము ఓపెన్ ట్రస్ట్ పెట్టి ఎవరైనా మీకు ఇబ్బందులు ఉంటే రండి అని చెప్పి పిలిచి మేము సహాయం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న ప్రజలకి ఆ మక్కువ నా మీద ఏర్పడింది.
సార్, ఇక మన యంగ్ మెగాస్టార్ ఉపేంద్ర గారిని అయితే మీరు లాంచ్ అయిపోతున్నారు. ఒక్కసారి మా హీరో గురించి ఒకసారి చెప్తారా?
ఇప్పుడు ఉపేంద్ర బాబు బీబీఏ చదువుకుంటున్న టైంలో ఒక మిత్రుడు వచ్చి బాబు హీరోలా ఉన్నాడు, అది సినిమా తీస్తే బాగుంటుందని చెప్పని చెప్పి ఒక సినిమాని ప్లాన్ చేశాం. మరి యాదృచ్ఛికంగా ఒక సినిమాతో ప్రారంభించిన ఈ ప్రయాణం బాబు ఇప్పుడు ఎనిమిది సినిమాలు ఏకదాటిగా చేయడం జరుగుతుంది. అలా లాస్ట్ ఇయర్ ఉపేంద్ర గారు అడ్డ సినిమాని కూడా రిలీజ్ చేశాం. అది ఉపేంద్ర బాబుకు మంచి పేరుని తెచ్చిపెట్టింది. మరి రేపు డిసెంబర్లో కంచర్ల సినిమాని రిలీజ్ చేయబోతున్నాం. అలా ప్రతి నెల ఒక్కొక్క సినిమా చొప్పున ఎనిమిది నెలలు ఎనిమిది సినిమాలు చేస్తూ ఇంకో మూడు సినిమాలు ఆల్రెడీ బయట ప్రొడక్షన్లో కూడా బాబు ఒప్పుకోవడం జరిగింది.
Thank you sir, thank you very much.
Annadata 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 Sukhibhava Sukhibhava.
So చూసారు కదండి, ఇప్పుడు కంచర్ల అచ్యుతరావు గారి మాటల ద్వారా అయితే సో ఇలాగే కాదు, సో ప్రతి సంవత్సరం కూడా ఇలాగ స్వామివార్లకి సో స్వామిమాల వేసిన ధరించిన ప్రతి ఒక్కరికి కూడా ఇలాగ మేము అన్న ప్రసాదాలు అయితే మేము ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. సో ఈ రోజే కాదు, దాదాపు పద్దెనిమిది రోజులు కంటిన్యూస్ గా ఇక్కడైతే అన్న ప్రసాదాలు అయితే జరుగుతూ ఉంటే ప్రతి ఒక్క స్వామి మాల ధరించిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ మా ప్రసాదాలు స్వీకరించవచ్చు అని చెప్పేసి Upakara trust chairman cum founder and మన కంచర్ల అచ్యుతరావు గారు అయితే చెప్పడం జరిగింది.